కొత్త కస్టమర్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు బ్లౌజులు షేప్ సరిగ్గా రావట్లేదు, ఎక్కడ కుట్టించినా బ్లౌజులు పాడవుతున్నాయి అని అంటారు కదా. ఒక్కసారి మన మెథడ్లో బ్లౌజులు అయితే కుట్టి చూడండి, కస్టమర్స్ అద్దన్నా కూడా మన దగ్గరికే వస్తారు. ఎందుకంటే ఏ సైజు వాళ్ళైనా కూడా ఈ మెథడ్లో కట్ చేస్తే బ్లౌజ్ అనేది వాళ్ళకి ఒంటికి అద్దినట్టుగా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు ఏం చేంజెస్ చేయాలి అన్నా కూడా ఈక్వల్గా మనం చేంజెస్ కూడా చేసి స్టిచ్ చేయొచ్చు, సేమ్ మెథడ్. సో అది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు లైనింగ్ ఎప్పుడు కూడా బొద్దుపాటు అనేది ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కింద మనకి ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ తర్వాత పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేయండి. ఈ పావించ్ ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఖర్చు కోసము. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది బాడీ మెజర్మెంట్తో కట్ చేసేసుకుందాం, ఓన్లీ టేప్ కొలతలతోని. ఎందుకంటే కస్టమర్స్కి కుదరడం లేదు అని చెప్తున్నారు కదా, అప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పద్నాలుగున్నర ఇంచులు ఉంది. పద్నాలుగున్నర ఇంచులకి ఒక మార్కింగ్, పదిహేను ఇంచులకి ఇంకొక మార్కింగ్ తీసేసుకొని సేమ్ అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా పదిహేను ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే షోల్డర్స్ అనేవి జారకుండా ఉండాలి అంటే ఇలా లైన్ అనేది స్ట్రైట్ ఉండాలి. స్ట్రైట్గా రావాలి అంటే రెండు ప్లేసెస్లో కొలుచుకోండి. పైన హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోమన్నా అంటే ఇది వెనకాలది ముందుది కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం. నెక్స్ట్ మన బాడీ మెజర్మెంట్లో నడుము కొలత ఎంత ఉందో తీసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్కి నడుము కొలత ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ ఇరవై తొమ్మిది ఇంచులని టేప్తోని నాలుగు భాగాలుగా సమానంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఫోల్డ్ చేసినప్పుడు ఎంత వచ్చింది, ఏడు పాయింట్ రెండు ఇంచులు అట్లా వచ్చింది కదా. ఇక్కడ కింద ఏడు పాయింట్ రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇది నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసినాం నడుము కొలతని. ఆ తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇక్కడ మన చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఆరు ఇంచులు. ముప్పై ఆరు ఇంచులని నాలుగు భాగాలుగా చేస్తే ఎంత వస్తుంది, తొమ్మిది. తొమ్మిది నాలుగు ముప్పై ఆరు కదా. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పైన చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉంది అని అనుకున్నాం మనం ఇంతకుముందు, ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ కొలత అయితే ఉంది. సో నడు మన చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, అందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పొడుగు మనకి ఎంత పొడుగు కావాలి, బ్యాక్ సైడ్ నెక్ కస్టమర్ ఎంత చెప్పిండ్రు అంటే పదింబావు పెట్టండి అని చెప్పిండ్రు. పదొద్దు పదిన్నర వద్దు అని చెప్పిండ్రు. పదింబావుకు పెట్టేసుకుని ఆ తర్వాత పావించు పైకి తీసేసుకున్నా. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. పైకి తీసేసుకుంటే మనకి కిందికి స్టిచ్ చేసేసరికి కరెక్ట్గా పదింబావుకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. అదేవిధంగా మీ సైజ్ డిఫరెంట్ డిఫరెంట్ సైజ్కి ఎంత కావాలి అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకే, నెక్స్ట్ ఈ కార్నర్ దగ్గర నుండి రెండించులకి మార్కింగ్ చేసేసుకొని సైడ్కి ఒక పావించ్ అయితే తీసేసుకుంటున్నా. భుజం కుట్టు దగ్గర ఏం చేంజ్ చేయకుండా జస్ట్ ఇట్లా క్రాస్గా డ్రా చేసేసుకోండి. క్రాస్లో డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రౌండ్ షేప్ అంటే రౌండ్ షేప్, లేదు స్క్వేర్ అంటే స్క్వేర్, రాంబస్ అంటే రాంబస్, మీకు ఏ షేప్ అయితే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. నేను మాత్రం ఇక్కడ జస్ట్ పాన్ షేప్ లాగా మార్కింగ్ చేసేసుకుంటున్నాను, చూడండి ఒకసారి.
ఏ షేప్ అయినా సేమ్. కొందరు అంటారు స్క్వేర్ నెక్ చూపించండి అక్క, స్టార్ నెక్ చూపించండి అక్క అని. పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు, జస్ట్ నెక్ డ్రా చేసుకోవడం ఒకటే డిఫరెన్స్, మిగతా అంతా కూడా సేమ్ ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్లో ఒక పది రకాలైన బ్లౌజ్, పది రకాల నెక్కులు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఒకే వీడియోలో చూపించినాను, ఒక్కసారి చూడండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి పాన్ షేప్. ఒకవేళ ఇంకేం కావాలి మీకు, చాలామంది మనం ప్రిఫర్ చేసేది పార్ట్ నెక్, పార్ట్ నెక్ అయినా సేమ్. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత చంక మార్కింగ్ చేసేసుకున్నాం చూడండి. పైన ఐదున్నర తీసుకున్నాం కదా, సేమ్ అదే ఐదున్నర ఇంచులకి కింది కూడా మార్కింగ్ చేసేసుకున్నా. ఏ ఎక్కడ అంటే ఎక్కడ ఒక దగ్గర తీసేసుకొని లైన్ అనేది కింది ఇట్లా స్ట్రైట్గా డ్రా చేసుకోండి. చంక డౌన్ ఎంత తీసుకోవాలి, మనం ఏం చేస్తాం, ఆరు ఇంచులు తీసేసుకుంటాం కదా. సో అది ఆరు ఇంచులు మార్క్ చేసుకొని కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకోవాలి. అందరికీ సమానంగా ఆరు ఇంచులు ఉండదు. ఇప్పుడు ఆరు ఇంచులు తీసుకొని కార్నర్ దగ్గర ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ నెక్ డీప్ ఎక్కువ ఉంటేనేమో వన్ పావు, నెక్ డీప్ తక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా రౌండ్గా అయితే మార్క్ చేసేసుకోండి. దీన్ని ఏమంటాం మనం, చంక కొలత అంటాం. ఇప్పుడు ఈ చంక కొలతను మనం టేప్తోనే కొలుచుకోవాలి, ఎందుకంటే మనం మార్కింగ్ చేసింది కరెక్టా కాదా చెక్ చేసేసుకోవాలి కదా. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అయితే వచ్చేసింది. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వస్తుందో చూడండి, పదహారు సారీ ఎనిమిది పాయింట్ ఒకటి అట్లా ఉన్నట్టుంది, పదహారు ఇంచులు వస్తుంది. కానీ మన కొలత ఎంత ఉంది అంటే పదిహేనున్నర. సో మరి హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తుంది కదా, అలాంటప్పుడు ఆరు ఇంచులకి లైన్ మార్క్ చేసేసుకోలేదా, దాన్ని కొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసుకొని మళ్ళీ చెక్ చేసేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో లూజ్ ఉండదు. చంక భాగంలో లూజ్ ఉండకపోతే ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా పర్ఫెక్ట్గా పట్టేసినట్టుగా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, పదిహేనున్నర ఇంచులు. మనకు కావాల్సిన చంక కొలత అయితే వచ్చేసిందా. సో ఎప్పుడు కూడా ఈ విధంగా చెక్ చేసేసుకోవాలి. ఈ మెథడ్లో ఫాలో అయితే ఏ కస్టమర్కి కానీ ఎవరికైనా చంక దగ్గర లూజు టైట్ ఉండదు, అదేవిధంగా షోల్డర్స్ ప్రాబ్లం కూడా ఉండదు. ఒకవేళ ఇలా మనం మ్యాచ్ చేసినాం అనుకోండి, లూజ్ ఉన్న టైట్ చేసుకోవడం, టైట్ ఉన్న లూజ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ ఉంటుంది. అదేవిధంగా వెనకాల డాట్ స్టిచ్ చేసుకుంటాం కదా, డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్కి ఈ విధంగా క్రాస్లో డ్రా చేసేసుకోవాలి. అప్పుడు మనకి సైడ్కి చేతి యొక్క కింది భాగంలో మనం వర్క్ చేసుకున్నప్పుడు కూడా బ్లౌజ్ ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఖచ్చితంగా ఇలా క్రాస్లో కట్ చేసేసుకోవాలి, అప్పుడే మనకి చేతి యొక్క కింది భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా ఒక సైడ్, ఇటు ఇంకొక సైడ్ కార్నర్ ఉంటుంది కదా, ఇక్కడ చేతులు అయితే జా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, చేతుల కోసం నేను డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. డబుల్ ఫోల్డింగ్ పెట్టేసేటప్పుడు నేను క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అనేది ఒకసారి చూడండి. నేను ఈ విధంగా ఫోల్డ్ చేసినాను, ఎందుకోసం అంటే ఒకేసారి రెండు చేతులు కట్ చేసేసుకోవచ్చు, అదేవిధంగా లోపలికని ఫోల్డ్ చేసినాను కదా, ఎందుకు అనేది మనం కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఇది ఎందుకోసము, పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే పదకొండు ఇంచుల చేతి యొక్క పొడుగు, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా, హాఫ్ ఇంచ్ ఎందుకు, కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. అదే విధంగా మోచేయి దగ్గర హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ ఎంత ఉంటే అంత తీసేసుకొని దాన్ని మధ్యలోకి తీసుకోవాలి. పదిన్నర ఉంది, పదిన్నరని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఐదు పాయింట్ రెండు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోవాలి. మోచేతి వరకు ఉన్న చేతులు కదా, హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ మూడున్నర ఇంచులు తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇంతకుముందు మనం చంక కొలత ఎంత అనుకున్నాం, పదిహేనున్నర ఇంచులు కదా. పదిహేనున్నర ఇంచులని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది మనకి, ఏడున్నర కంటే కొంచెం ఎక్కువ వస్తుంది. చూడండి, ఇంతకుముందు మనం ఏ అక్కడ వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, పాదొక ఎనిమిది ఇంచులు. పాదొక ఎనిమిది అనేది పొడుగు లైన్ పైన ఉండాలి, జీరో అనేది హ్యాండ్ డౌన్ పైన ఉండాలి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయకండి, కొంచెం కర్వ్ లాగా స్టిచ్ చేస్తే ముడతలు రాకుండా ఉంటాయి. సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత షేప్ కోసం ఫస్ట్ ఒక రెండు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని కిందికి పావించి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకొని ఆ కింద ఉన్న పాయింట్ని టచ్ చేసినాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఒకటికి రెండు సార్లు మీరు కూడా డ్రా చేయండి, వచ్చేస్తుంది. నాకు రావట్లేదు అని అనుకోకండి. ఇక్కడ మనం షోల్డర్ పఫ్ అయితే ఇద్దాము. షోల్డర్ పఫ్ ఇవ్వాలి అంటే పైన మనకి ఎక్స్ట్రా క్లాత్ కావాలి. ఇది ఎంత తీసుకుంటున్నా అంటే నేను మూడున్నర ఇంచులు. ఇందులో మీకు కొంచెమే కావాలి అనుకుంటే మూడు ఇంచులు రెండున్నర తీసుకోవచ్చు. ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు నాలుగు ఇంచులు కూడా తీసుకోవచ్చు. నేను మీడియం పఫ్ కావాలి కాబట్టి నేను మూడున్నర ఇంచులు తీసేసుకున్నాను. సో దీన్ని రాశి బుట్ట హ్యాండ్స్ అని కూడా అంటాము. ఇప్పుడు ఈ విధంగా పైకి మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇలా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అని అంటాం. చూడండి, ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఇలా మార్క్ చేసేసుకోవాలి. మరి ఈ హ్యాండ్స్కి లోతు తీయాలా వద్దా అంటే మనం ఏ హ్యాండ్స్ అయినా లోతు తీయాలి. కాకపోతే వీటికి లోతు అనేది నేను పైన షోల్డర్ జాయి షోల్డర్ దగ్గర కుచ్చులు పెట్టుకున్న తర్వాత తీసేసుకుంటాను. ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు కొంచెం రివర్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఈ మెథడ్లో అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను క్లాత్ ఎందుకు ఈ విధంగా ఇక్కడ చూడండి, ఖర్చు మార్క్ ఇక్కడ పెట్టేసుకోవాలి. ఈ లైన్ పైన ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు మార్క్ పెట్టుకున్న ఆ పైన మొత్తం కుచ్చులు పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొలుచుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ చేతులు నేను ఈ విధంగా ఎందుకు జాయిన్ చేసేసుకున్నానంటే ఇలా జాయిన్ చేసుకోవడం వల్ల మనకి కుట్ అతుకులు అనేవి కేవలం రెండు సైడ్లు మాత్రమే పడతాయి. అందుకోసమే నేను క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. లేకపోతే నార్మల్గా ఫోల్డ్ చేసినాం అనుకోండి, నాలుగు సైడ్లు అతుకులు అయితే పడిపోతాయి. ఓకేనా? ఇవి వచ్చేసి రాశి బుట్ట హ్యాండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. వెనకాల భాగంని ఇలా బొద్దు పార్ట్ సైడ్ ఇలా క్రాస్లా కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకున్నాం, కానీ నెక్ ఒకటి మార్క్ చేయలేదు. ఎందుకంటే ఫ్రంట్ నెక్ తక్కువ ఉంటుంది కదా. ఫ్రంట్ నెక్ ఎంత ఉంది, ఏడు ఇంచులు. ఏడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఆ పైన పావించు పైకి తీసేసుకోవాలి. ఇంతకుముందు వెనకాల నెక్ ఎంత తీసుకున్నాం, టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకున్నాం కదా, సేమ్ అదే టూ పాయింట్ టూ ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఏం మార్క్ చేసుకోవాలి, వెనకాల ఇంతకుముందు మనం ఏం పాన్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, ఫ్రంట్ అనేది మన ఇష్టం.
కింది నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. వెనకాల రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా క్రాస్లా మార్క్ చేసేసుకొని ఇక్కడ మీకు రౌండ్ అంటే రౌండ్, సేమ్ పాన్ షేప్ అంటే పాన్ షేప్, స్టార్ అంటే స్టార్, ఏదైనా మార్క్ చేసేసుకోవచ్చు. వెనకాల మనం అదే షేప్ డ్రా చేసేసుకున్నాం కదా, ఫ్రంట్ చేసుకోవచ్చా లేదా అంటే ఏదైనా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఓకే, సో ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మనకు ఫ్రంట్ నెక్ అనేది రౌండ్గా యూ షేప్ లాగా అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ చంక భాగం, ఆల్రెడీ చంక మార్క్ చేసుకున్నాం కదా అని డౌట్ వస్తుంది కదా, కానీ మనం హ్యాండ్ మూమెంట్ అనేవి ఫ్రంట్ సైడ్లో ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క చంక దగ్గర ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే లోతు అనేది తీసేసుకోవాలి. లోతు అనేది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే మిడిల్లో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఈ విధంగా లోతు తీసేసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే వెనకాల భాగం ఎంత పొడుగుందో దానికంటే రెండు ఇంచులు పైకి మార్క్ చేసేసుకోవాలి. ఈ రెండు ఇంచులు ఎందుకు పైకి మార్క్ చేసేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ కోసం. ఇప్పుడు కింద ఏ సైజ్ వల్ల అయినా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. రెండించులు తీసేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మన బ్లా ఇక్కడ రెండించుల కంటే కిందికి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటేనేమో హాఫ్ ఇంచ్, ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ తీసేసుకొని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఏ సైజు వాళ్ళకైనా రెండున్నర ఇంచులు కామన్. ఆ తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుదొక మూడు ఇంచులు తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇది మన మిడిల్ పాయింట్. రెండించుల లైన్ ఉంది కదా, అది వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్ రెండించుల లైన్ కంటే పైకి one inch, side joint side half inch తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నింటినీ కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు అని అంటాం. సో మీరు అసలు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, జస్ట్ నార్మల్గా చూసుకుంటూ ట్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మెయిన్ డాట్ చూడండి. మెయిన్ డాట్ ఏ విధంగా మార్క్ చేయాలి, ఇప్పుడు డాట్ వచ్చింది కదా, అక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని దీని యొక్క పొడవు రెండున్నర ఇంచులు తీసేసుకొని ఇవి కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇది ఒకటి సెట్ అయింది అనుకోండి, అంతా కూడా సెట్ అవుతుంది. ఒకవేళ మనకి చెస్ట్ పార్ట్ లూజ్గా ఉందనుకోండి, ఈ లైన్ కొంచెం పైకి జరిపేసుకోండి. చెస్ట్ పార్ట్ పట్టేసినట్టు ఉంటే ఆ లైన్ కిందికి తీసేసుకోవాలి, అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సరిపోతుంది. అదేవిధంగా సెకండ్ డాట్ వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్, హుక్స్ కాజా పట్టి ఎంత పొడవు ఉంటే దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు కూడా సేమ్ రెండున్నర ఇంచులు రెండు పావు తీసేసుకోవచ్చు. తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసుకోవాలి. మెయిన్ డాట్కి ఎక్కువ తీసుకున్నాం కదా అని దీనికి తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, జస్ట్ ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత థర్డ్ డాట్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అంటే ఈ రెండు డాట్ల మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంది, టూ పాయింట్ టూ అట్లుంది. సో సేమ్ అదే విధంగా ఈ డాట్ నుండి ఇటు సైడ్కి టూ పాయింట్ టూకి మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ ఇంకో డాట్ నుండి ఇటు. ఇప్పుడు ఇవి రెండు ఏ పాయింట్ దగ్గర కలుస్తాయో అదే మన థర్డ్ డాట్. ఓకే, దీని యొక్క పొడవు కూడా మూడు మూడున్నర ఇంచులు నాలుగు వరకు వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఈ డాట్స్ అన్నీ కూడా ఈక్వల్ డిస్టెన్స్తోని కట్ చేసిన స్టిచ్ చేసినాం అనుకోండి, మనకి షేప్ అనేది రౌండ్ వస్తుంది. షార్ప్గా రావాలి అనుకున్న వాళ్ళు కొంచెం దగ్గరికి. ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నా చూడండి, ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండడానికి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది ఎక్కువ పోతుంది కదా లోపలికి, అది అడ్జస్ట్ చేయడానికి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మొత్తం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవడానికి వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడుగు తీసేసుకుని ఒక సైడ్ హెచ్ అని ఒక సైడ్ ఎస్ అని రాస్తున్నా. హుక్స్ కాజా పట్టి సైడ్, సైడ్ జాయింట్ సైడ్ అని అర్థం. సో ఇప్పుడు హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు మూడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులు. అదేవిధంగా మనకి మెయిన్ డాట్ డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది అయితే కొలుచుకోవాలి. చూడండి, ఈ విధంగా మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టి నుండి పావుదొక నాలుగు ఇంచుల దూరంలో ఉంది కదా, సేమ్ అదే పావుదొక నాలుగు ఇంచుల దూరంలో దీని యొక్క పొడుగు వచ్చేసి రెండు పావు ఇంచులు, రెండున్నర ఇంచులు తీసేసుకోవచ్చు. పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ ప్లేస్లో తగ్గించుకుంటే మనకి ముడత అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు ఏ ఒక్క పాయింట్ యూజ్ అయినా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ వల్ల ఇంకా మిగతా వాళ్ళకి వీడియో అనేది రికమెండ్ చేస్తుంది. సో అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా మీరు ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.